మహానుభావుని విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది చాలా శుభదినం, శుభ సూచకం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కనకదాసుల వారు కురుబ కులంలో జన్మించినటువంటి మహానుభావుడు. మరి హావేరి జిల్లా బాడా గ్రామంలో భక్త కనకదాసుల వారు మరి బీరప్ప బచ్చమ్మలకు లేక లేక కలిగినటువంటి కుమారుడు. ఎన్నో సంవత్సరాలు కూడా ఆయన వాళ్ళకి పిల్లలు కాకపోతే మరి తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కుబడి చేసుకుంటే ఆయన పుట్టడం జరిగింది. దానికి ఆయన ఫస్ట్ తిమ్మప్ప అని పేరున నామకరణం చేసుకున్నారు. తిమ్మప్ప మరి తర్వాత తిమ్మప్ప నాయక్ అయినాడు. ఎందుకంటే వాళ్ళ నాయన ఒక సామంత రాజుగా ఉన్నాడు విజయనగర సామ్రాజ్యంలో పరిపాలన కాలంలో. మరి వాళ్ళ నాయన బీరప్ప ఒక సా సామంత రాజుగా పనిచేసేవాడు. మరి ఆయన కుమారుడు కూడా ఆయన తదనంతరము ఈయన కూడా బీరప్ప నాయక్ అయినాడు. తర్వాత తిమ్మప్ప నాయక్ నుంచి కనకదాసు కనకనాయక అయినాడు. కనకనాయక ఎందుకైనాడంటే కనకదాసు మరి ఆయన పొలంలో పనులు చేయిస్తా చేయిస్తా ఉంటే దండిగా ధనం దొరుకుతుంది. ఏడు ఆండాల ధనం దొరుకుతుంది అక్కడ. ఆ ధనం దొరికినప్పుడు, ఆ బంగారం దొరికినప్పుడు మామూలుగా అయితే ఎవరైనా ధనం దొరికితే దాచిపెట్టుకుంటారు, ఎవరికి తెలియకోకుండా అమ్ముకొని మన వాళ్ళు ధనవంతులు కావాలని ఆలోచన చేస్తారు. మరి ఆ రోజుల్లో ఆయన ఆ ధనాన్నంతా కూడా మొత్తం అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరినీ, ఆ చుట్టూ ఉన్న పల్లెల్లో ఉన్న డెబ్బై రెండు గ్రామాలకి ఆయన అధిపతిగా ఉన్నాడు. అందరినీ పిలిపించి మరి అందరికీ కూడా ఆ బంగారాన్ని దానం చేసి మరి ఉన్న దాంట్లో మరి అక్కడ ఆదికేశవుల స్వాముల వారి దేవాలయాన్ని కట్టిస్తారు. ఎందుకంటే తిరుపతికి అప్పట్లో పోవాలంటే అప్పుడు ఇప్పుడు మాదిరి బస్సులు వెహికల్స్ లేవు. మరి ఆ రోజు కాలినడకన పోవాలా. మరి అలాంటి పరిస్థితుల్లో అక్కడ పోయి దర్శించుకోవాలంటే అందరికీ సాధ్యం కాదనే ఉద్దేశంతో ఆ రోజు మరి కనక నాయకుల వారు ఆయన దేవాలయాన్ని కట్టిస్తాడు అక్కడ. ఆ దేవాలయాన్ని కట్టించిన తర్వాత మరి ఆయన కనక కనక నాయకను కనక నాయకుని కనక నాయక అంటారు. ఎందుకంటే తిమ్మప్ప నాయక ఆయన పేరు. కనక నాయక ఎందుకన్నా అంటే కనకము అంటే బంగారం అని. బంగారాన్ని అందరికీ దానం చేశాడు. ఆయన దగ్గర ఏమి ఉంచుకోకుండా దేవాలయాలు కట్టించాడు. మరి పేదలందరికీ కూడా దానం చేశాడు కాబట్టి ఆయన్ని కనక నాయక అన్నారు. ఆ తర్వాత ఆ కనక నాయకుడు సామంతరాజుగా పరిపాలన చేస్తున్నాడు. ఆ ఆదికేశవుల స్వామి ఆయన కల్లో వచ్చి నువ్వు నాకు దాసుడు కావాలని చెప్పేసి చాలా సార్లు విన్నవించుకుంటాడు. మరి దాసుడు కావాలంటే ఆయన ఒప్పుకోవడం లేదు. నేను రాజుగా ఉండాలా, నేను పరాక్రమశాలిని, నేను రాజు, మా నాన్న కూడా రాజుగా ఉన్నాడు, నేను రాజుగా ఉండాలంటే మరి ఆదికేశవ స్వామి వెంటబడి మరి కలలో వచ్చి నువ్వు నాకు దాసుడు కావాలా, కనకదాసు కావాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. మరి అదే విధంగా ఆయన ఆ విధంగా ఒప్పుకోకుంటే మరి ఆయనకి ఎన్నో పరీక్షలు పెట్టి ఆయన కనకదాసుగా మరి భగవంతుడే కోరి ఏరి కోరి ఆయన దాసునిగా చేసుకుంటాడు అనమాట. చరిత్రలో మనం ఎంతో మంది భక్తులు చూశాము. మరి భగవంతుని కోరుకొని వాళ్ళే వెంటబడి దేవుణ్ణి పూజించి ధ్యానించి వాళ్ళు దాసులైనారు. కానీ మన కనకదాస స్వామిని మాత్రము ఆదికేశవుల స్వామి వెంటబడి దాసం చేసుకున్నాడు ఆయన. ఎందుకంటే మరి అంత బంగారం దొరికినా కూడా ఆయన ఏంది పుచ్చుకోకుండా అందరికీ దానం చేశాడు. కాబట్టి ఇంత మంచి దాన గుణము దయాగుణం ఉండే వ్యక్తి నాకు దాసుడు కావాలా, నా శిష్యుడు కావాలని చెప్పేసి ఆయన చేసుకోవడం జరిగింది. మరి అదే తర్వాత ఒకసారి ఉడుపికి పోయినాడు మన కనకదాస స్వామి వారు. ఉడుపికి పోతే కమ్మిడి వేసుకొని గోసి పోసుకొని గడ్డం పెంచుకొని పోతే అక్కడంతా కూడా ఉడిపిలో బ్రాహ్మణులకు మాత్రమే ప్రవేశం ఉండేది. అగ్రకులాల వారికి మాత్రమే శ్రీకృష్ణ దేవస్థానం, అక్కడ శ్రీకృష్ణ జన్మస్థానం ఉడిపి. అక్కడ దర్శనానికి పోవాలంటే కేవలము అగ్రకులాల వారు మాత్రమే దర్శనానికి పోయేవాళ్ళు. బ్రాహ్మణులకి మరి పెద్ద పెద్ద వాళ్ళకి మాత్రమే అవకాశం ఉండేది. ఆ రోజుల్లో మళ్ళీ ఆయన దర్శనానికి పోయినప్పుడు ఆయన రానియడం లేదు, దగ్గర కూడా రానియడం, వాళ్ళు దూరంగా పట్టుకుపోయి దర్శనానికి వచ్చిన నువ్వు ఒక శూద్రుడు అని చెప్పేసి గుడి వెనకాల ఒక స్తంభాన్ని కట్టేస్తారు కనకదాస స్వాముల వారిని. మరి ఆయన అక్కడే ఆయన గేయాలు పాడుకుంటూ కృష్ణుని స్తుతిస్తాడు ఆయన. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు రాతి విగ్రహంలో ఉండే శ్రీకృష్ణ పరమాత్ముడు వెనక పక్కన గోడ పగలగొట్టుకుని మరి అటువైపు ఉన్న విగ్రహము ఈయనపై వైపు తిరిగి దర్శనమిస్తాడు. మరి ఈ రోజు కూడా అది కనకన కిండి అని చెప్పేసి ఈ రోజు కూడా ఉడిపిలో మనం పోయి చూ చూడొచ్చు అనమాట. మరి అలాంటి మహాత్మ్యం ఉన్నటువంటి మహానుభావుడు కనకదాస. మరి ఆయన ఆయన పుట్టిన కులంలో మనం పుట్టడం కూడా మనము అదృష్టవంతులము, మనందరూ కూడా ధన్యులమని చెప్పి మరి ఈ రోజు ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున కనకదాస విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని కనక జయంతిని చేసుకున్నందుకు మరి ఆ భగవంతుని కృప గ్రామస్తులందరికీ మరి కురుబ కుల కుల కుటుంబాల బాంధవులందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని కల్పించిన మరి కురుబ కుల బాంధవులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.